Power star Pawan Kalyan గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ og ట్రైలర్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు అభిమానులు. కానీ మేకర్స్ మాత్రం డిసప్పాయింట్ చేసిన విషయం తెలిసిందే. ఓజీ కాన్సర్ట్లో పవన్ పట్టుబట్టడంతో ట్రైలర్ ప్లే చేశారు. ఇంకేముంది, వెంటనే ఆ ట్రైలర్ను సోషల్ మీడియాలో పెట్టేశారు కొందరు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఫ్యాన్స్కి పిచ్చెక్కిపోయేలా ఉంది. అభిమానులకు మాత్రమే కాదు, ప్రేక్షకులు అందరికీ పూనకాలు తెప్పించేలా ఉంది. మరోవైపు ఈ ట్రైలర్ యూట్యూబ్లో ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉండగా స్పెషల్గా కూడా రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. పలు రకాల రికార్డులను కొనసాగిస్తోంది og ట్రైలర్. మరోవైపు ఈ ట్రైలర్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, నా తమ్ముడు నటిస్తున్న ఓజీ పవర్ఫుల్గా ఉంది. ట్రైలర్ చూస్తుంటే నిజంగా గర్వంగా ఉంది నాకు. నా తమ్ముడిని ఇలా చూసి ఓజీ ట్రైలర్పై సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఓజీ వర్సెస్ ఓమివార్ ఇలా ఫ్యాన్స్కి ఇచ్చే హై మామూలుగా లేనట్లుగా ఉంది ట్రైలర్. ఇక ముందు నుంచి తమను ఇస్తున్న ఎలివేషన్స్ ఎలా ఉందో ట్రైలర్లో అంతకు మించి అనేలా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంది. మొత్తంగా og ట్రైలర్ మాత్రం అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. అఫీషియల్గా ఈ ట్రైలర్ బయటకు వచ్చిన తర్వాత సెప్టెంబర్ 25న థియేటర్లని మెంటర్ మాస్గా మారిపోవడం పక్కా అంటున్నారు. అసలు ట్రైలర్ రిలీజ్ చేసి చేయకపోయినా ఓజీ బాక్స్ ఆఫ్ని షేక్ చేయడం గ్యారంటీ అని అభిమానులు అనుకుంటూ ఉన్నారు.